నా పేరు అరుణ్ సంపత్. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం యాపలగడ్డ గ్రామం. నేను ఈ కేఎల్ఎస్ కంపెనీ వారి మిరాకు మందు వాడిన, అంటే 5 ట్యాంకర్కి షాంపిల్కి ఇచ్చారు. కొట్టిన తర్వాత ఈ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అన్నీ పోయినాయి. పోయినాక మంచిగా ఇగురు వచ్చింది. ఇగురు వచ్చినాక పక్క చేను రైతు కూడా చూసిండు. వచ్చి చూసినాక అడిగిండు ఏం మందు కొట్టినామని. కొట్టిన దానికి కొట్టని దానికి తేడా వచ్చింది. కొట్టింది మంచి ఇగురు వచ్చింది. చేను మెత్తగుంది. నా తోటి రైతులు కూడా చెప్పగలుగుతాను.